ఈనాటి ఆర్యవైశ్య సోదరులు సోదరిమణులతో ఒక ఆత్మీయ సమ్మేళనంలో ఇంతమంది మేధావుల మధ్య మీతో కలవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈనాటి ఈ సభకు ఆ వాసవి మాత అనుకోకుండా రామకృష్ణ నేను ఫోన్ చేయటం, ఆయన నేను సైతం కావలిలో వచ్చి నీకు మద్దతు ఇస్తానని చెప్పడం నిజంగా నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు మద్రాసు నుంచి వచ్చి మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని జీవితాంతం మనసులో పెట్టుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సభలో కావలి పెద్ద అందరికీ సుపరిచితుడు, కావలి కీర్తి పతాకాన్ని ఢిల్లీ స్థాయి వరకు తీసుకుపోతూ నిరంతరం ప్రజాసేవలో వ్యాపార రంగంలో ఉన్నటువంటి కందుకూరి సంజయ్ చంద్రనారాయణ గారు, అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా సోదరి అలక్యమ్మ గారు, మిగతా సివివి సత్యనారాయణ గారు, రామస్వామి గారు, సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ప్రసాద్ గారు, లాయర్ ప్రసాద్ గారు, అదేవిధంగా మిత్రులు ప్రసాద్ గారు, ఓరుగంటి వెంకటేశ్వర గారు, నా నాగేశ్వరరావు గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పైన వెనక ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో కావలిలో ఇంటర్మీడియట్ చేరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి నలభై నాలుగు నలభై రెండు సంవత్సరాలుగా కావలిలోనే ఉంటూ ఉన్నాను. ఈ నలభై రెండు సంవత్సరాలలో ఇక్కడ నా క్లాస్మేట్స్ ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు, రకరకాల నాతో పరిచయస్తులు ఉన్నారు. నేను మొట్టమొదట నా వ్యక్తిత్వం అనే దానికి మీకు నేను చెప్పుకోవాలి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా నేను వివిధ రకాలుగా ఎవరికి కనిపించను కూడా కనిపించలే. పెళ్ళిళ్ళలోనో, శుభకార్యాల్లోనో, ఉత్సవాల్లోనో, లేదంటే ఏదైనా కార్యక్రమాలు ఉంటే తప్పకుండా అటెండ్ అవుతూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ పోయానే తప్ప ఏ రోజు కూడా ఈ నలభై రెండు సంవత్సరాల నా జీవిత చరిత్రలో ఏ ఒక్క చింతాకంత తప్పు నేను చేయకుండా కావలిలోనే పుట్టి కావలిలోనే పెరుగుతూ ఇంతమంది వ్యక్తుల మధ్య నడిచానే తప్ప నాకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక లోటుపాట్లు ఏర్పడ్డా ఏ ఒక్కరి దగ్గర కూడా అప్పు కూడా అడుక్కోకుండా ఉన్న రోజు తిన్నాను, లేని రోజు పస్తులైనా పనుకున్నాను తప్ప ఏ ఒక్క రోజు కూడా నేను ఏ వ్యక్తిని కూడా నాకు సహాయం చేయమని ఆశించకుండా ఎదిగిన వ్యక్తిని.
నేను చిన్న వ్యవసాయ కుటుంబంలో, చాలా చిన్న కుటుంబంలో పుట్టాను. నేను వ్యవసాయంలో చేయని పని లేదు. నారులు పోసాను, నారులు నాటాను, కుప్పలు నిలిపాను, చేసిన పని అన్నీ నేను చేశాను. చేసి ఒక పక్క చదువుకుంటూ, ఒక పక్క వ్యవసాయం చేసుకుంటూ, మా నాన్న ఆరోగ్యం బాగలేకపోతే ఎద్దలు పెట్టి దున్నుకుంటూ పీజీ చేసిన వ్యక్తిని. పీజీలో ఉన్న టైంలోనే నా టీచింగ్ ఎబిలిటీ చూసి ఫస్ట్ ఇయర్ పిల్లలందరూ వచ్చి నీ టీచింగ్ బాగుంది, మాకు పాఠాలు చెప్పమంటే ఆ విధంగా అధ్యాపక వృత్తిలోకి వచ్చాను. ఆ విధంగా మా M S R degree college, Magunta Subbarami Reddy degree colleges లో నేను లెక్చరర్ గా పనిచేశాను. తర్వాత జేబీ డిగ్రీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేయడం, ట్యూషన్లు చెబుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను రియల్ ఎస్టేట్ రంగంలోకి రావడం కూడా జరిగింది. నాటి నుంచి నేటి వరకు కావలిలోనే కాపురం ఉంటూ, కావలిలోనే ప్రజల మధ్యలో ఉంటూ నా వ్యాపారాన్ని కావలి నుంచే నడుపుతున్నాను తప్ప పుట్టిన ఊరు మీద, జన్మభూమి మీద మమకారంతో కావలి వదిలిపెట్టి పోకుండా కావలిలోనే బతుకుతూ నటించడం అంటే ఒక రోజు నటించగలం, రెండు రోజులు నటించగలం, జీవితాంతం ఎవరు నటించలేరు. ఒక క్యారెక్టర్ అనేది ఒక రకంగా కాదు, అన్ని రకాల క్యారెక్టర్స్ ని ప్రతి ఒక్కరూ అధ్యయనం చేస్తుంటారు, చూస్తుంటారు, అందరి మధ్య మెలుగుతూ, అందరి మధ్య నడుస్తూ ఈ నలభై రెండు సంవత్సరాలుగా నేను కావలిలో ఉంటూనే ఉన్నానంటే దయచేసి మీరందరూ కూడా నన్ను అర్థం చేసుకోండి నా వ్యక్తిత్వం ఎటువంటిదో. ఆర్యవైశ్య సోదరులతో ఒక మమేకం ఉండాలని, ఈ కావలి ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని, కావలి అభివృద్ధి చెందింది అంటే ఒక ఇద్దరే ఇద్దరు వ్యక్తుల వల్ల అభివృద్ధి చెందింది ఇప్పటి వరకు కావలి. ఒకటి కీర్తిశేషులు దొడ్ల రామచంద్రారెడ్డి గారు జేబీ కాలేజ్ ఏర్పాటు చేసి పిల్లల జీవితాల్లో విద్యాబుద్ధులు నేర్పాడు కాబట్టి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు బిడ్డలు చదివించుకోవడం కోసం కావలికి కాపురం వస్తే ఈరోజు కావలి పట్టణం విస్తరించింది. రెండు, ఈరోజు కావలి విస్తరించిందంటే ఒక ఆర్య సోదరుల యొక్క, వైశ్య సోదరుల యొక్క కీర్తి మట్టుకు తప్పకుండా ఉందనే విషయాన్ని కూడా చెప్తున్నాను. కావలి చాలా చిన్న పట్టణం, కానీ మీరు వస్త్ర వ్యాపారాన్ని, హోల్సేల్ వ్యాపారాన్ని మార్చుకుని వస్త్ర వ్యాపారాన్ని మరో ముంబైగా మార్చి ఈ రోజు వ్యాపారం చేస్తుంటే ఈ రోజు కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి మీరు ఉద్యోగ కల్పన చేశారు. ఒకటి విద్యాబుద్ధులు నేర్పిన వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉపాధిలో కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజు మీ షాపుల్లో పెట్టుకోవడం కోసం కావచ్చు, పెయిడ్గా కావచ్చు, లేదంటే వర్కర్స్ గా కావచ్చు, దాదాపు నాకు తెలిసి ఏడు నుంచి పదివేల మంది ఈ రోజు వైశ్య కుటుంబాల మీద ఆధారపడి బతుకుతున్నారు. ఎంతమందిని మీరు సాగుతున్నారు. అందుకు ఈ రోజు కావలి అభివృద్ధి చెందడానికి కారకులు మీరే వ్యక్తి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందుకని మీతో మమేకం అవ్వాలని, మీ ఆశీస్సులు పొందాలని, నాకు ఒక అవకాశం కల్పించండి. నేను కూడా పేదవాడుగా పేద కుటుంబంలో పుట్టి నేను కూడా వ్యాపారం చేస్తూ వ్యాపారం యొక్క సాధక బాధకాలు తెలిసిన వ్యక్తిగా వ్యాపారంలో ఉండే లోటుపాట్లు, లాభాలు వచ్చిన రోజు మనందరూ దొంగలుగా చూస్తారు. జిఎస్టీ వాడు వస్తాడు, కూలీలు కొత్త వాడు వస్తాడు, వ్యాట్ వాడు వస్తాడు, లేదంటే లేబర్ వాళ్ళు వస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ వాడు వస్తాడు. మనకు నష్టం వచ్చిన రోజు కూడా మన వైపు ఊడు చూడడు. లాభం వచ్చిన రోజు మన దొంగలుగా చూస్తున్నారు, నష్టాలు వచ్చిన రోజు, కష్టాలు వచ్చిన రోజు, కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు వ్యాపారాలు లేక అప్పులు పాలైనప్పుడు ఏ అధికారులు ఉన్నారు, ఎప్పుడు రారు. అటువంటి వ్యాపారాలు చేస్తున్న ఈరోజు కావలి ఖ్యాతిని పెంచిన ఆర్యవైశ్య సోదరులతో మమేకమవుదామని నా తెలుగుదేశం పార్టీ నా మిత్రులందరూ కూడా ఒక ఆర్యవైశ్యులతో సమావేశం ఏర్పాటు చేస్తానంటే నిన్నటి రోజు నుంచి ఒక జుగుప్సాకరమైనటువంటి వాతావరణం కావాలకు అవసరమా అని దయించి మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఆర్యవైశ్యులతో కలవటం నేను కలవచ్చు, రేపు ప్రతాప్ రెడ్డి గారు కలవచ్చు, లేదంటే రేపు ఇండిపెండెంట్ గా పోటీ చేసేటువంటి పసుపులేటి సుధాకర్ గారు కలవచ్చు. ప్రతి ఒక్కరు ఓటు అడిగే హక్కు ఉంది, అడిగి ఓటు వేయించుకోవడానికి మాట్లాడే హక్కు ఉంది. కానీ ఈ రోజున మీరు దయించి మీరు ఒక్కసారి చూడండి, ఈ రోజున మహా న్యూస్ లో ఒక రౌడీ, నా రౌ నా జీవితంలో ఒక పోలీస్ కేసు లేదండి, నా జీవితంలో ఒక పోలీస్ కేసు లేదు. ఆడపిల్లలాగా తలదించుకొని కావాలని నడిచానే తప్ప ఏ రోజు కూడా ఏ సెంటర్లో కూడా కనీసం తలెత్తి కూడా గర్వంగా మాట్లాడే రోజు లేదు నా జీవితంలో. కానీ ఈ రోజు నన్ను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడం చెప్పేసి తప్ప అంటే నాకు అర్హత లేదా? ఇంత దుర్మార్గంగా పోవడానికి లేదని కొంతమందిని బెదిరిస్తున్నారు. టంగుటూరి రామకృష్ణ నాకు చెప్పాలా? అన్నొస్తే ఇక్కడ వచ్చిన కాడి నుంచి ఒక యాభై ఫోన్లు పోయినాయి, ఆయన ఎందుకు వచ్చారు? ఏంటిది ఈ సమాజం? మనం ఏం కోరుకుంటున్నాం ఈ సమాజంలో? అంటే మనుషులుగా మనుషులుగా బతకటం, ఒకరినొకరు కలుసుకోవటం. రాజకీయం అంటే ఎలక్షన్లో ఓట్లు వేస్తారు, మిగతా కార్యాలు పెళ్లిళ్ళు, కర్మతాలు, బంధువులు, ఫ్రెండ్షిప్లు, అన్ని రకాల బంధం ఉండాలి. ఆ బంధాన్ని ఉంచాల్సిన నిర్వాహకులే ఈరోజు వ్యవస్థని కాలరాస్తూ ఉంటే ఇది ఎంతవరకు సమంజసమని దయించి మీరు విజ్ఞతతో ఆలోచించమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు రెండే రెండు కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కావలి ప్రాంత అభివృద్ధిలో ఏ ఒక్క పొలిటికల్ లీడరు ఇప్పటి వరకు కావలి అభివృద్ధి కోసం పోటీ పడిన వ్యక్తులు ఎవరు కూడా ఉపయోగపడలేదని నేను కూడా ఒక నాయకుడిగా ధైర్యంగా చెప్తున్నాను. చూడండి, సున్నా బట్టి దాటిన తర్వాత ఇండస్ట్రీస్, తిట్టు దాటిన తర్వాత ఇండస్ట్రీస్ ఉంటాయి. ఈ మధ్యలో ఒక్క ఇండస్ట్రీ అన్నా తెచ్చారా ఈ పాలకులు నేను అడుగుతున్నాను. కావలికి దామవరం ఎయిర్పోర్ట్ తెస్తే ఎయిర్పోర్ట్ పొలాలన్నీ కూడా చదునైన పొలాలు, రైతులు వరి పండించుకునే పొలాలు, దాన్ని తెస్తే ఎయిర్పోర్ట్ వస్తే ఆ ఎయిర్పోర్ట్ వల్ల కొన్ని వందల ఇండస్ట్రీలు వస్తాయి. ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ఎయిర్పోర్ట్ దగ్గరగా ఫ్యాక్టరీలు పెడతారు. కావలికి ఇఫ్కో సెద్దలో ఉన్న నాలుగు వేల ఎకరాలు నిర్వీర్యం అయిపోయింది. ఈ విధంగా మళ్ళా సెద్దలు పెట్టారు. ఇవన్నీ వస్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడు గారు దామవరం పోర్టు ఇస్తే గ్రావెల్ అమ్ముకోవడం కొరకు ఎయిర్పోర్ట్ తరివేసిన ఘనత ఉన్నటువంటి వ్యక్తుల్ని అవసరమాన్ని దయించి ఆలోచించమని మిమ్మల్ని కూడా ప్రాధేయపడుతున్నాను. అదేవిధంగా ఈరోజు రామాయపట్నం మన పాలిట వరం, కావలి కనకపట్నం అని ఎందుకన్నాడో బ్రహ్మంగారు తెలియదు, కానీ ఈరోజు రామాయపట్నం కావలి పట్టణానికి నిజంగానే వరమని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నాలుగు వేల ఆరు వందల యాభై ఎకరాల భూమిని ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ లో తీసుకున్నారు. అదేవిధంగా జమ్మలపాలెం పై పక్కన కూడా నేను మళ్ళా రెండు వేల ఎకరాలు తీసుకోమని చెప్పి నేను కన్సర్న్ అధికారులు కూడా లెటర్లు పెట్టున్నాను. ఎప్పుడైతే మన కావలి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇండస్ట్రీలు వస్తాయో కావలిలో ఉన్నటువంటి మన వ్యాపారస్తుల స్థితిగతులు ఎలా మారుతాయో దయించి ఆలోచించి ఒక అవకాశం నాకు కల్పించండి అని ఈ సందర్భంగా మీ ముందు ప్రాధేయపడుతున్నాను. రామాయపట్నంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో కొన్ని వందల ఫ్యాక్టరీలు వస్తే ఆ ఫ్యాక్టరీల వల్ల ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, దాని ద్వారా మన వ్యాపారస్తులకు సంబంధించిన ప్రొవిజన్ షాపులు కావచ్చు, ఫ్యాషన్ షాప్స్ కావచ్చు, బట్టల షాపులు కావచ్చు, రెడీమేడ్లు కావచ్చు, ఇతర ఇతరటువంటి ప్రొవిజన్ షాపులు కావచ్చు, ఎంతమందికి బిజినెస్ పెరుగుతుందో దయించి ఆలోచించండి. అటువంటి ప్రభుత్వాన్ని ఆదరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడడానికి ఇక్కడికి వచ్చాను. ఓటు అనేది మన విజ్ఞత, ఓటు అనేది మన మనస్సాక్షిని బట్టి ఓటు వేయాలి. దయించి ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఎంతో మందికి అవకాశం కల్పించారు. నేను స్థానికంగా ఇరవై నాలుగు గంటలు కావలిలో నివాసం ఉండేటువంటి వ్యక్తిని. నాకు ఎక్కడ కూడా పట్టణాల్లో ఇల్లు కూడా లేవు. నేను నిరంతరం కావలిలో నివసిస్తూ కావలి ప్రజలతో మమేకమయ్యేటువంటి వ్యక్తిగా నేను ఉండాలి అనుకుంటున్నా. నా జీవితం నేను చాలా చిన్న స్థాయికి వచ్చినప్పుడే ఒక హ్యూమన్ బీయింగ్ లో ఒక లక్షణం ఉంది. ప్రతి మనిషికి ధనకాంక్ష ఉంటుంది, తర్వాత స్త్రీ కీర్తికాంక్ష ఉంటుంది అనేది పెద్దలు చెప్తున్నారు. ఈ రోజు నాకు ధనకాంక్ష తీరింది అంటే నేను వేల కోట్లకు అధిపతిని కాదని ఉన్న దాంట్లో సర్దుకొని పొదుపుగా వాడుకొని ఉన్న దాంట్లో గౌరవంగా బతికి ఏ ఒక్కరికి డబ్బులు ఎగ్గొట్టలేదు అనిపించుకునేటట్టుగా బతికానే తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టిన వ్యక్తిని కాదని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. ఒక పాపకు పెళ్లి అయిపోయింది, రెండో పాప నా పెద్ద పాపని మా అల్లుడు ఇద్దరిని కలిసి బిజినెస్ అప్పచెప్పాను. నా రెండో పాప మెడిసిన్ చేస్తుంది, దావణగిరిలో ఎండి చేస్తుంది. మా పిల్లల్ని మా భార్యను కూర్చోబెట్టి చెప్పా, నా జీవితంలో ఎప్పుడో నేను సేవ చేయాలనేది ఫస్ట్ నుంచి నాకున్న తపన. అందుకనే వ్యాపారాలు స్వస్తి పలికా రాజకీయంలో వచ్చా. ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఉంటానే తప్ప ఏ ఒక్క వ్యాపారం కూడా కావలిలో చేయను. నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా కృష్ణారెడ్డి మమ్మల్ని మోసం చేశాడు, అబద్ధాలు చెప్పి ఓటేపించుకున్నాడు అనే మాట రానికుండా మటుకు నేను ఉంటానని ఈ సందర్భంగా ప్రామిస్ చేస్తున్నాను. అవకాశం కల్పించండి, ఒక్క అవకాశం కల్పించండి. ముంబై, ఢిల్లీ, కలకత్తా, బాంబే వేల కోట్లు సంపాదించేటువంటి హవాలా వ్యాపారం చేసే వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు. కావలిలో ప్రొవిజన్ షాపుల్లో ఇందాక మా వాడు చెప్పినట్టు బెల్లం వ్యాపారం చేస్తున్నాడు, ఎర్రగడ్డ వ్యాపారం చేస్తున్నాడు, ప్రొవిజన్ షాపుల్లో వస్తువులు అమ్ముకునే వాళ్ళు దొంగ కేసులు పెడుతుంటే ఎందుకు ఇక్కడ నాయకుడు ఇంక దేనికి అవసరం? అన్ని చక్కగా ఉంటే నాయకుల దగ్గరికి ఎవరు వస్తారు? తప్పు చేసినాడు, ఇబ్బందులు పడ్డాడు, నష్టపోతున్నాడు, మా దగ్గరకు రావాలి. కాబట్టి అటువంటి అప్పుడు కాపాడలేని వ్యక్తి ఎమ్మెల్యేగా మనకు అవసరమా దయించి ఆలోచించమని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను. తన ఇంట్లో తాను తింటూ తన జాబితాన్ని తను సరిదిద్దుకునేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్ దగ్గర రాడు. ఇబ్బంది పడ్డోడు వస్తాడు. ఇబ్బంది పడ్డోడు హక్కులు చేర్చుకున్నప్పుడే నాయకుడి యొక్క గొప్పతనం బయటపడుతుంది తప్ప అవసరాన్ని వాడుకొని ఇబ్బందులు పెట్టి డబ్బులు తేమనేవాడు నాయకుడు కాదని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకనే ఇక్కడ రెండు విషయాలను మీ అందరూ కూడా మీరందరూ కూడా కష్టజీవులే. బయట వ్యాపారస్తులు చూసుకుంటే కావాలంటే వ్యాపారస్తులు అందరూ కూడా అందరూ ఐదారు కోట్లు టర్నోవర్ చేస్తే అబ్బా అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ ఈ రోజు ఎంతమందిని సాకుతున్నాం, ఎన్ని డిపార్ట్మెంట్ ఒత్తిళ్లు ఉన్నాయి, ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, వీటన్నిటికీ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మీకు అండగా ఉంటాడని దయించి నమ్మి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించమని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. బంగారం దొంగతనం చేస్తే బంగారు అండగా మీరు పడుతున్నారు పోలీసులు, అది కాదు వ్యవస్థ. నిజంగా దొంగతనం జరిగిన వ్యక్తి పేరు చెప్తే ముందు వచ్చి బంగారు అంగడికి సంబంధించిన అసోసియేషన్ ప్రెసిడెంట్ పిలిచి ఆ సమక్షంలో అడగాలే తప్ప షాపుల మీద దాడి చేయకుండా చూసే బాధ్యత నేను చూసుకుంటాను మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను. బెల్లం అమ్మడం తప్పు కాదు. ఈరోజు ఆక్వా రంగంలో కూడా నల్ల బెల్లం కొంటున్నారు, అది వాళ్ళ వృత్తి. లైసెన్స్ ఇచ్చారు, లేబర్ లైసెన్స్ ఇచ్చారు, అమ్ముకోవడానికి లైసెన్స్ ఇచ్చారు. ఎక్సైజ్ వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చేయకుండా వాళ్ళు ఏ మామూలు తీసుకోవడం లేదా, వాళ్ళు అన్ని చేసుకోవడం లేదా, వాళ్ళు తెలియలే ఎక్కడ సారాయి కాసేది, సారాయి కాసిన వదిలేసి సారాయికి అమ్మినటువంటి బెల్లాన్ని అమ్మినటువంటి వచ్చినోడు బెల్లాన్ని సారాయికి అమ్ముతారు, కాయశాఖ తీసుకుపోతున్నా చెప్పారంటే ఎక్కడన్నా? కానీ ఇంత దుర్మార్గం. ఏ ఎమ్మెల్యేలకు బాధ్యత లేదా? మనకు కావాలి ఇది అవమానం కదా. మన వైశ్య సోదరులు జైల్లో పెట్టి రెండు ఎనిమిది రోజుల పాటు జైల్లో పెడితే మనకు అవమానం కదా. దేనికి ఎమ్మెల్యే? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే, ప్రజలకు ఇబ్బంది వస్తే కాపాడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే, మన పిల్లల జీవితాల్లో ఉద్యోగ రూపకల్పనలో ఈ ప్రాంతానికి ఇండస్ట్రీ తేవాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సుఖశాంతులతో జీవించడానికి తోడ్పడాల్సినటువంటి ఎమ్మెల్యే, శాంతి భద్రతలు కాపాడాల్సిన ఎమ్మెల్యే, మున్సిపాలిటీలో బ్రోకర్లు పెట్టుకుని కమిషన్ దండుకునేవాడు కాదు ఎమ్మెల్యే. పేదవాడు ఇల్లు కట్టుకున్నా, ధనవంతుడు ఇల్లు కట్టుకున్నా, మనోడు ఇల్లు కట్టుకుంటున్నాడు, మనూరు వ్యక్తి ఇల్లు కట్టుకుంటున్నాడు. మనూరు వ్యక్తి ఇల్లు కట్టుకుంటే వాడికి ఇల్లు కట్టుకోవడంలో మన వంతు సహాయం చేద్దామని చెప్పి మున్సిపాలిటీ అధికారులు తల వంచి.
మా వాడికి వితౌట్ రూపీస్తో పనిచేసి పెట్టాలన్న రోజు మన నాయకులు కావాలి. అంతేకాని మీరు లక్ష కాదు రెండు లక్షలు అంటే నాకు వాటాలు పంపిస్తారని చెప్పే నాయకత్వం అవసరాన్ని దయచేసి మీరు ఆలోచించమని అడుగుతున్నాను. ఈరోజు రిజిస్టర్ ఎవరండి? డిఎస్పీ ఎవరు? ఆర్టీఓ ఎవరు? మున్సిపల్ కమిషనర్ ఎవరు? సబ్ రిజిస్ట్రార్ ఎవరు? వీళ్ళు స్థానికుల? ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగ ధర్మంకి వచ్చి ఈ ప్రాంతాన్ని చెడగొట్టిపోతూ ఒకే ఒక వ్యక్తి కోసం ఈ ప్రాంతాన్ని దోచుకొని పోతుంటే స్థానికులుగా ఉండి మన చేత ఓట్లు వేయించుకున్న వ్యక్తి మనల్ని కాపాడాల్సింది మనకి ఆ నలుగురిని కాపాడి ఈ రోజు మన ప్రాంతంలో అవినీతిని పోరాటం దయచేసి ఆలోచించాలని మన ఎమ్మెల్యే మనల్ని కాపాడుతున్నాడా, అధికారులను కాపాడుతున్నాడా? దయచేసి మీ మీద ఆలోచించండి. దానికి సమాధానమే ఓటు ఎలా వేయాలో దయచేసి ఆలోచించమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మా బృందావన కాలనీ ఉంది. నాకు నిజంగా కాలనీ అంటే చాలా ఇష్టం. ఆ కాలనీ అంటే చాలా ఇష్టం. ఆ కాలనీకి దక్షిణ వైపున మందాడి చెరువు కలుస్తుంది. ఈరోజు డ్రైనేజ్ కాలంలో ఉండే డ్రైనేజ్ అంతా తీసుకుని దాన్ని పోసారు. వాళ్ళ దోమలు వస్తున్నాయి. ఏంటి ఎమ్మెల్యే డ్రైనేజీ తీసుకుని అక్కడ కలిపినప్పుడు కింద దాకా డ్రైనేజ్ కట్టి ప్రజలకు సౌకర్యం చేపించాల్సిన అవసరం లేదా? ఒక్కటి చేశాడు ఆ బృందావన కాలనీకి మూడు ముక్కలు చేశాడు. మూడు ముక్కలు చేసి మూడు వార్డులో ఓట్లు వేయించాడు. అది అది బృందావన కాలనీలో వైసీపీ నాయకుడు ఉన్న ప్రేమ ఉన్న ప్రేమ. ఈ రోజున నేను అడుగుతున్నా, మీకు మీరు ఎంతమంది చందాలు ఇచ్చారు నాకు తెలియదు. నేను ఒకటి నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఏ ఒక్క వైశ్య సోదరుని పండగల పేరుతో, ఉత్సవాల పేరుతో, ఇతర కార్యక్రమాల పేరుతో ఒక్క రూపాయి చందా అడగకుండా కావాలని పాకు కాస్తానే ఉంటాను. వాళ్ళ పేరు ప్రతిష్టలు మాత్రం ఉత్సవాలు చేసుకుంటూ అంగళ్ళకి డొనేషన్ మాత్రం పంపుతున్నారు. కీర్తి వాళ్ళది, చందాలు మనయా? ఇదే ఎమ్మెల్యే యొక్క నిర్వాహకులు కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా కోవిడ్ వచ్చింది కాలంలో, ఈరోజు కోవిడ్ చాలా ఎగదీశాడని చెప్పాడు ఎమ్మెల్యే గారు. నిజంగా నేను అడుగుతున్నా, నాకు తెలిసి కావలిలో కోవిడ్ కింద కొన్ని లక్షల రూపాయలు చందాలు ఇచ్చినటువంటి వ్యక్తులు కావాలో ఉన్నారు. పేర్లు చెప్పండి కానీ స్టేజ్ మీద కూడా కొంతమంది ఉన్నారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఏమైందా డబ్బు? కోవిడ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి కాపాడడం కొరకు ఎమ్మెల్యే అంటే గౌరవం, ఆయనకి ఇస్తే ఏదో గుర్తింపు ఉంటుందని ఇచ్చిన డబ్బు దేనికి ఖర్చు పెట్టారు? పారదర్శకం ఉంటే అది నిజాయితీగా పేపర్లు వేయించారు, అది నిజాయితీగా పేపర్లు వేయించారు. ఎంతమంది చందాలు ఇచ్చారో నాకు తెలుసు. కావాలో కోట్ల రూపాయలు కోవిడ్ పేరుతో చందాలు దండారు, రైస్ మిల్లర్ల దగ్గర దండారు, డాక్టర్ల దగ్గర దండారు, లాయర్ల దగ్గర దండారు. లాయర్ల దగ్గర వదిలినట్టున్నారు మన కేసులు పడలేదు. ఎంత ఎంతమంది దగ్గర షాపుల దగ్గర దండలేదు ఆలోచించారు. కనీసం ఒక్క రూపాయి తను ఖర్చు పెట్టారు. కానీ ఈ రోజు మన అందరినీ వాడుకుంటున్నాడు. అందుకే దయించి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను అడిగేది ఒకే ఒక్క అవకాశం. ఓటు అనేది మనందరికీ వచ్చిన నైతిక హక్కు, నైతిక బాధ్యత. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఎంతో మందికి మీరు ఎంతో మందికి మీరు సహాయం చేస్తున్నారు. నాకు ఒక అవకాశం ఉంది. కావలి వైశ్య సోదరులు జోలికి ఎవరు వచ్చినా ఫస్ట్ కావ్య కృష్ణారెడ్డి అనేవాడు కర్ర తీసుకుని ముందు ఉంటాడు అన్న విషయాన్ని మీరు నేను మనసావాచ చెప్పుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం, నాకు యానాశెట్టి గురువు లాంటి వ్యక్తి నా రాజకీయాల్లో రావడానికి నాడు భారతమ్మ గారిని ఒప్పించి, నన్ను ఒప్పించి, నన్ను ఫస్ట్ రాజకీయాలు తీసుకొచ్చిన వ్యక్తి యానాశెట్టి గారు. నిజంగా నా తండ్రి సమానంలో ఉన్నటువంటి యానాశెట్టి గారు చనిపోయి ఆఖరి వరకు కూడా నా పేరు తలుస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మన కృష్ణారెడ్డి ఎక్కడ వస్తుంది, మన కృష్ణారెడ్డి ఎక్కడ వస్తుంది. నేను ఇంటికాడ ఉన్నప్పుడు రోజుకి ఇరవై సార్లు ఫోన్ చేసి ఇప్పుడు అల్లవాడు వచ్చాడు నువ్వు మాట్లాడుతున్నా లేదా అల్లవాడు ఫోన్ చేయని వ్యక్తి చనిపోయాడు. నిజంగా నాకు ఆయన పోవడం కుడి చేయకపోయినట్టే. ఆయన సంతాప సభలో ఆయన విగ్రహాన్ని అది ఇరవై లక్షలైనా ఇరవై ఐదు లక్షలైనా నేను పెట్టి చేస్తానని చెప్పాను. నిజంగా మొట్టమొదటి పావలా ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు అంటే గ్రంథి యానాశెట్టి యొక్క కృషి. వైసీపీ చేయబట్టే ఆయన ఎమ్మెల్యే. కనీసం చనిపోయిన వ్యక్తి ద్వేషం ఎందుకంటే ఎప్పుడైతే మేము బంగారు కొట్టు సెంటర్ దగ్గర గ్రంథి యానాశెట్టి గారి విగ్రహాన్ని శంకుస్థాపన చేద్దాం అనగానే మా కనపడ నారాయణ ఇమీడియట్లీ రోడ్డు పక్కన పొట్టి శ్రీరాములు బొమ్మ ఇక్కడ తేవాలని చెప్పి ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నా. ఆలోచించండి సోదరులారా, చనిపోయిన వ్యక్తి మీద కూడా రాజకీయం చేస్తే ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. అందుకే మా సోదరికి చెప్పా, తల్లి మీరేం భయపడద్దు, వచ్చేది తెలుగుదేశం, గెలిచేది కావ్య కృష్ణారెడ్డి, తప్పకుండా గ్రంథి యానాశెట్టి యొక్క విగ్రహాన్ని లోకేష్ బాబు చేత చంద్రబాబు చేత ఓపెన్ చేసిస్తామని దయ చెప్పాను. ఎంతవరకు రాజకీయం దయించి ఆలోచించండి. ఇంకా ఆఖరిగా నాకు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వాసవి మాత యొక్క జీవిత చరిత్ర చదివాను. పెనుగొండలో పుట్టిందని, ఏడు వందల పద్నాలుగు గోత్రాలకు సంబంధించినటువంటి వైశ్యులందరూ కలిసి ఆ ప్రాంతంలో జీవించేవాడని, దానికి రాజరాజ నరేంద్రుడు యొక్క కుమారుడైనటువంటి విక్రమాదిత్య ఆ అమ్మాయి అందాన్ని మోపించి బలవంతంగా మ్యారేజ్ చేసుకుంటానంటే ఆమె దానికి ఒప్పుకోలేదు.
ఆమె ఈశ్వరాంశలో పుట్టిందని, అందుకోసం ఆమె నేను చనిపోతానంటే నూట రెండు మంది గోత్రాలు గల వైశ్యులు ఆమెతో పాటు కుటుంబ సమేతంగా, అంటే నూట రెండు ఇంటూ భార్యాభర్తలు కలిసి రెండు వందల నాలుగు మంది, ఈ రెండు వందల ఐదు మంది పెనుగొండలో సజీవంగా సమాధి అగ్నికి ఆహుతయ్యారని ఆమె యొక్క చరిత్ర చాలా గొప్పదని కూడా నేను చదవడం కూడా జరిగింది. ఆ తల్లి చనిపోయేటప్పుడు ఇచ్చినటువంటి హామీలో అప్పటి వరకు పరాక్రమవంతులు ఎవరంటే వైశ్యులు, పరాక్రమవంతులు ఎవరంటే వైశ్యులు. ఆమె ఆ రోజు రెండు రకాల హామీలు ఇచ్చిందని, ఒకటి ఇక నుంచి మనలో పరాక్రమం ఉండకూడదు, వీలైనంత వరకు సర్దుకుని పోవడం నేర్చుకోవాలని లక్షణాన్ని నేర్పింది. కాబట్టి ఈ రోజు సమాజంలో అహింసా మార్గంలో పోయే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక వైశ్యులు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అటువంటి మాత గుడికి నన్ను మొన్నటి రోజు వీళ్ళందరూ కూడా తీసుకుపోయారు. సందర్భం వచ్చినప్పుడు నేను అనౌన్స్ చేయాలనుకున్నా. ఆ తల్లికి నా వంతుగా నేను ఈ క్షణం పది లక్షల రూపాయలు డొనేషన్ ఆ గుడికి నేను పెద్దలందరి సమక్షంలో చెబుతున్నా. రేపటి రోజున ఆ పది లక్షల రూపాయలు కూడా పంపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఇంటి బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, మీ అందరి ముందు నడిచే వ్యక్తిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి పేరు పేరున వైశ్య సోదరులందరినీ అడుగుతూ, నాకు ఒక అవకాశం ఇవ్వండి. అరవై నెలల పాటు నేను నా మిమ్మల్ని అందరినీ కూడా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రతి సమస్యలో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ క్షణం ఫోన్ చేసినా మాకు ఉంటాడని నమ్మకాన్ని తప్పకుండా ఇస్తానని, ఆ విధంగా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజు నా మీద చూపిన ప్రేమ కోసం ఇంతమంది వచ్చిన, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అన్న మీ మేనిఫెస్టో చాలా బాగుంది, కానీ కావలి రైల్వే స్టేషన్ లో మా అన్న కూడా వినాలి, కావలి రైల్వే స్టేషన్ లో రెండు వైపులా లిఫ్ట్ పెట్టండి అన్న, ఆ మెట్లు చాలా నేరోగా ఉంది, ఎక్కి దిగడం చాలా కష్టంగా ఉంది అన్నారు. తప్పకుండా తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఆరు నెలల లోపల అన్నలాంటి వాళ్ళ సహాయ సహకారం తీసుకుని కావలి రైల్వే స్టేషన్ లో రెండు వైపులా లిఫ్ట్ పెట్టి ప్రజలకు అందరికీ సౌకర్యం ఉండేటట్టుగా చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఈ రోజున ఈ రోజున కావలి చూడండి, ఎంతో విస్తరించింది కావలి, కానీ ఒకే ఒక రోడ్డు. ముప్పై ఏడు సంవత్సరాల నాడు ఈ రోడ్డు ప్రారంభమైంది. ఈ రోజు నేను ఏఐ బేకరీ దగ్గర నుంచి పైన ఆఫీస్ రోడ్డు మీదుగా అక్కడ ట్రైన్ లో లెవెల్లో పోతుంది, పైన ఓన్లీ బ్రిడ్జి వేస్తే ఈ రోజు వెంకటరావు నగర్ వాసులు కావచ్చు, బాలకృష్ణ నగర్ వాసులు కావచ్చు, తుఫాన్ నగర్ వాసులు, అందరూ కూడా ఏం బేకరీ దాకా ఇటు వచ్చేదానికి అవకాశం లేదని ఒక రోడ్ ఒక బ్రిడ్జినికి నేను ఆలోచించాను. దాన్ని కూడా తొందరలోనే మేము ఎమ్మెల్యే వెంటనే దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తానని చెప్పారు. అదేవిధంగా వైకుంఠపురం బ్రిడ్జి, నిజంగా వైకుంఠపురం బ్రిడ్జి ఫ్లైఓవర్ బ్రిడ్జిగా అవసరం లేదు, దాని అండర్ పాస్ చాలు. ఎందుకంటే వైకుంఠపురం వాసులందరూ కార్లు బస్సులు పోతే తప్ప ఇంకా ఆర్టీసీ బస్సులు వెంకటేశ్వర సెంటర్ లో ఇంకా ఆర్టీసీ బస్సులు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది కాబట్టి అక్కడ మళ్ళా కొత్త బస్ స్టాండ్ రాదు. కానీ ఆ ప్రాంత వాసులందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని అండర్ బ్రిడ్జిగా మార్చి తొందరలోనే ఆ బ్రిడ్జిని కూడా తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఈరోజు చాలా కార్యక్రమాలు కావలిలో చేయాల్సినవి చాలా ఉన్నాయి. మొట్టమొదటి కావలిలో ఒక మంచి టౌన్ హాల్ ఏర్పాటు చేయాలి. కూరగాయల మార్కెట్ అనేది కొంతవరకే తప్ప, ఎందుకంటే ఈ రోజు అది ప్రొవిజన్ షాప్ లాగా ఎక్కడికక్కడ పెట్టేస్తున్నారు. కాబట్టి టౌన్ హాల్ ఒకటి నిర్మించాలని ఒక ఆలోచన ఉంది. దానికి కూడా మన ఈ ఇండియా పక్కన పౌర పౌర సరఫరాల సైట్ ఉంది, దాన్ని టౌన్ హాల్ గా తీసుకురావాలని ఒక ఆలోచనతో కూడా ఉన్నాము. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలను తప్పకుండా చేస్తారని, భవిష్యత్తులో మనం కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా మనం కూర్చొని ఈ కార్యక్రమాల మీద భవిష్యత్తులో ఏం చేయాలని రివ్యూ చేసుకుంటూ ముందుకు పోతానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నాకు ఏకైక లక్ష్యం ఇమీడియట్లీ ఈ ప్రాంతానికి ఇండస్ట్రీ తెస్తే కావలి రూపురేఖలు ఎవరి చేతులు లేవు, మారిపోతానే ఉంటాయి. పదివేల మంది ఉద్యోగస్తులు వస్తే పదివేల మందిలో ఎనిమిది వేల మంది కావలిలోనే కాపురాలు ఉంటారు. ఎనిమిది వేల మంది కావలిలో వస్తే ఎన్ని ప్రొవిజన్ షాపులు, ఎన్ని కిరాణా కొట్లు, ఎన్ని మెడికల్ షాపులు, ఎన్ని బట్టల షాపులకి ఎంత ఉపాధి పెరుగుతుంది. ఇదే ఉండే ఎంప్లాయీస్ తో, ఇదే కరెంటు బిల్లుతో, ఇదే టర్న్ ఓవర్ తో మన జీవితాలు ఎలా మారుతాయో ఆలోచించండి. అది జరగాలంటే ఇండస్ట్రీస్ అభివృద్ధి జరగాలి. ఇప్పటి వరకు ఇండస్ట్రీస్ లో కాస్త కోస్త ముందుకు తెచ్చిన కందుకూరి గార్మెంట్స్ లేదా మోటార్స్ నరసింహ వాళ్ళు ఇద్దరు మాత్రమే కొంత వ్యవస్థని బట్టల పరంగా తీసుకొచ్చారు. రేపు ఇండస్ట్రీ పరంగా నేను మొట్టమొదటి ఆ కాన్సెప్ట్ ఉంది, ఇప్పుడు కొన్ని బయట పెట్టకూడదు. ఆల్రెడీ నేను ఒక డిజైన్ చేస్తున్నాను. సక్సెస్ టీమ్ తో ఎమ్మెల్యేని వెంటనే మొట్టమొదటి కొన్ని ఇండస్ట్రీలు కావాలి తెస్తానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.